జై శ్రీమన్నారాయణ. మీ srivaridasudu. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం అనే చెప్పాలి. అంటే ప్రతి ఒక్కరికి కావాల్సింది లక్ష్మీదేవి అనుగ్రహమే, అందులో తప్పేం లేదు. జాతకరీత్యా ఏ విధంగా ఉన్నా మనకి లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే కూడా అంత మంచి జరుగుతుంది. సకల ఐశ్వర్యాలు సిరి సంపదలు కలుగుతాయి. కాబట్టి నా వ్యక్తిగత జీవితంలో నేను ఒక విధానం ఆచరించాను. లక్ష్మీదేవికి సంబంధించి ఒక విధానం ఆచరించి నేను ఉన్నాను. అటువంటి ఆ విధానం ప-, పది మందికి చెప్తే ఉపయోగపడుతుంది అని నా ఉద్దేశంతో నేనైతే చెప్తున్నాను. అయితే ప్రతి ఒక్కళ్ళు ముందుగా క్వశ్చన్ ఏంటంటే, ఇది ఏ విధంగా ఎన్ని రోజులు చెయ్యాలి అని చెప్పేసి అడుగుతారు. ఇది నలభై ఒక్క రోజులు చెయ్యాలి. అందరూ గుర్తుపెట్టుకోండి. శ్రావణ మాసంలో మొదలు పెట్టండి, కొన్ని రోజులు మీకు కలిసి వస్తాయి, మంచిదే కదా. నలభై ఒక్క రోజులు చెయ్యాలి. దాని తర్వాత ఉల్లిపాయ తినకూడదు, వెల్లుల్లిపాయ తినకూడదు, మాంసాహారం అసలు ఇంక ఇవి రెండు తినకూడదు అంటే మీకు తెలుసు కదా. మిగిలిన మాంసాహారం కానీ ఏవి కూడా తగలకూడదు. నలభై ఒక్క రోజులు కూడా ఉదయమైనా చెయ్యొచ్చు, సాయంత్రం అయినా కూడా సూర్యాస్తమయం అయ్యాక దీపారాధన పెట్టుకుని అయినా చేయొచ్చు. ప్రతిరోజు కొబ్బరికాయ కొట్టాలని అడుగుతున్నారు, కొబ్బరికాయ కొట్టాల్సిన పని లేదు, నైవేద్యం కూడా పెట్టవలసిన పని లేదు. హాస్టల్లో ఉన్న పిల్లలు అవ్వచ్చు, ఇంట్లో ఉన్న గృహిణులు అవ్వచ్చు, అబ్బాయిలు అవ్వచ్చు, ఎవరైనా మీరు అంటే ఇది చదివితే ఉద్యోగం వస్తుందా, వ్యాపారం అభివృద్ధి చెందుతుందా, ఇవి చెప్పను. సకల సంపదలు కలిగి తీరుతాయి. అది ఏ విధంగా అనేది మీ యొక్క జాతకరీత్యా మీకు డెవలప్మెంట్ అనేది ఉంటుంది. ఎందుకు ముందే ఇంతలా చెప్తున్నానంటే నాకు కామెంట్లు ఆ విధంగా వస్తున్నాయి కాబట్టి ముందు ఆ కామెంట్లు నిర్వృత్తి చేసేస్తే సరిపోతుంది. వ్యాపారం చేసుకునే వాళ్ళు వ్యాపార స్థలంలో చేయండి, ఉద్యోగం చేసుకునే వాళ్ళు ఇంట్లోనే చేయండి. అన్ని రకాలుగా బాగుంటుంది. ఏ కోరిక అయితే ఆ కోరిక మనసులో చెప్పుకోవడం, శుభ్రంగా త్రికరణ శుద్ధిగా మహాలక్ష్మీదేవిని నమ్మడం, చెప్పడం. ఈ కార్యక్రమం అంటే ఈ పూజ ఏదైతే ఉందో అది మీరు ఆచరించడం. మగవారైతే నలభై ఒక్క రోజులు గ్యాప్ లేకుండా చెయ్యాలి. గ్యాప్ వస్తే ఏం చేయమండి అంటే నేనేం చేయలేను, దీక్ష అంటే దీక్షే కాబట్టి మళ్ళీ మొదలు పెట్టాలి. ఆడవారైతే నలభై ఒక్క రోజుల్లో ఐదు రోజులు గ్యాప్ వచ్చేలాగా చూసుకోండి. మధ్యలో వచ్చిందండి నాకు ఇలాగ ఇబ్బంది వచ్చిందండి అని కామెంట్లు పెడితే దానికి నేను ఏం చేయగలుగుతాను? నేను ఎన్నోసార్లు చెప్పా, మీకు అయిన వెంటనే మరుసటి రోజు మొదలు పెట్టండి. ఐదు రోజులు పూర్తి అయిపోయిందండి. ఆడవారికి ఇబ్బంది వచ్చింది, నెలసరి ఇబ్బంది పూర్తి అయిపోయింది. ఐదు ఐదు రోజులు పూర్తి అయిపోయాయి. ఆరో రోజు మొదలు పెట్టారండి. ఆరో రోజు మొదలు పెట్టారంటే మీకు ఆటోమేటిక్గా ఒక నెల కలిసి వచ్చేసింది కదా, ముప్పై రోజులు కలిసి వచ్చిందండి. ముప్పై రోజులు కలిసి వచ్చేసినప్పుడు మళ్ళీ వెంటనే మీరు మళ్ళీ నెలసరి ఇబ్బంది వచ్చింది, ఐదు రోజులు ఆపండి. అక్కడ ఆపి మన నలభై ఒక్క రోజుల్లో ముప్పై రోజులు పూర్తయింది అనుకోండి, ఐదు రోజులు ఆపి ఐదు రోజులు ఆపిన తర్వాత ఆరో రోజు మొదలు పెట్టినప్పుడు ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు అలాగే నలభై ఒక్క రోజుల దీక్షగా చెయ్యండి. బాగా గుర్తుపెట్టుకోండి. ఇది కేవలం ఈ యొక్క దీక్ష ఏంటంటే శ్రీ మహాలక్ష్మి సహస్రనామ పారాయణము. దేవుడి దగ్గర కూర్చుని చేసుకుంటాను అంటే దేవుడి దగ్గర కూర్చుని చేసుకోండి. మాకు కుదరదు అని చాలా మంది చెప్తున్నారు కాబట్టి ఎక్కడ కుదిరితే అక్కడ కూర్చుని శుభ్రంగా చేసుకోండి. మనసు ముఖ్యం. హాస్టల్లో ఉన్నవాళ్ళు హాస్టల్ రూమ్లో ఒక పక్కనైనా కూర్చుని చేయొచ్చు, లేదా పక్కన ఏమైనా ఆలయం ఉంటే ఆ ఆలయంలోకి వెళ్ళైనా చేయొచ్చు. మీకు ఎలా కుదిరితే అలా చేయండి. తులసి మొక్క దగ్గర చేయొచ్చు. ఏమైనా చెట్లు మీ ఇంట్లోనూ పెరడు ఉంటుంది కదా, మొక్కలు అవి ఉంటాయి, మొక్కల దగ్గర కూర్చుని చేయొచ్చు. ఎలా చేసినా సత్ఫలితాలు, మంచి ఫలితాలు వస్తాయి. చెప్పాను, మగవాళ్ళు, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు అందరూ చేయొచ్చు. విద్య గురించి చేయొచ్చు, వ్యాపారం గురించి చేయొచ్చు, వివాహం గురించి చేయొచ్చు, అన్ని రకాల కారణాల గురించి ఈ యొక్క దీక్ష చేయొచ్చు. ఇది శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క సహస్రనామాలు. అంటే నేను ఈ పుస్తకం వాడు వాడాను, నేను యథపూర్వం ఇదే పుస్తకం వాడాను. మహాలక్ష్మి సహస్రనామాలు చూడండి. అంటే ఇదే ఉంటుంది, ఇదే బుక్ కావాలి అని మీరు సమయం వృధా చేసుకోవచ్చు, వేసుకోకూడదు, క్షమించండి, సమయం వృధా చేసుకోకండి. ఎందుకంటే శ్రీ మహాలక్ష్మి lakshmi sahasra naamaavali పుస్తకాలు చాలా చాలా దొరుకుతాయి. ముప్పై ఐదు రూపాయలు ముప్పై రూపాయలు ఉంటుంది. పూజా సామాగ్రి, ఇది కూడా చాలా పెద్ద డౌట్ కామెంట్లు. పూజా సామాగ్రి బుక్లో దొరుకుతుంది, పూజా సామాగ్రి స్టోర్స్లో దొరుకుతుంది, బుక్ షాప్స్కి వెళ్ళండి, బుక్ షాప్స్లో దొరుకుతుంది. ఫేమస్ మీ ఊళ్ళో ఫేమస్ బుక్ షాప్ ఏదో ఉంటే అందులో ఖచ్చితంగా దొరికి తీరుతుంది కంపల్సరీగా. ఇందులోనూ అమ్మవారికి సంబంధించి వెయ్యి నామాలు ఉంటాయి. మీరు చేయవలసిందల్లా ఇదే. కొత్తల్లో అరగంట పడుతుంది, అలవాటైతే ఇరవై నిమిషాలు పడుతుంది. మీరు ఇదిగోండి lakshmi sahasra naamaavali స్తోత్రము, వెయ్యి నామాలు ఉంటాయి. ఒక్కొక్క నామం ఒక్కొక్క నామం చదువుకోవాలి. ఉదాహరణకి ఒక పది నామాలు నేను చదివి వినిపిస్తాను. ఓం నిత్యాగతాయై నమః, ఓం అనంత నిత్యాయై నమః, ఓం నందిన్యై నమః, ఓం జనరంజన్యై నమః, ఓం నిత్య ప్రకాశిన్యై నమః, ఓం స్వప్రకాశ స్వరూపిణ్యై నమః, ఓం మహాలక్ష్మ్యై నమః, ఓం మహాకాళ్యై నమః, ఓం మహాకన్యాయై నమః, ఓం సరస్వత్యై నమః, ఓం భోగ వైభవ సందాత్రే నమః, ఇలాగా చదువుకుంటూ వెళ్ళాలి, గుర్తుపెట్టుకోండి. సహస్రనామ పారాయణం ప్రతిరోజు రోజుకి ఒకసారి చేయండి. ఉదయం అయినా పర్లేదు, సాయంత్రం అయినా పర్లేదు, ఉద్యోగరీత్యా మీకు చాలా చాలా మంచి జరుగుతుంది. నమ్మి త్రికరణ శుద్ధిగా మీ మనసుని లక్ష్మీ అమ్మవారి దగ్గర పెట్టి చేయండి. మీరు పూజా మందిరం దగ్గర చేసుకుంటానంటే కుదిరే వాళ్ళకి చెప్తున్నాను, ఒక దీపారాధన చేసుకోండి, ఒక అరటిపండు నైవేద్యం పెట్టండి, మొదలు పెట్టండి, చెయ్యండి, అయ్యింది. ఏమండి మళ్ళీ దీపారాధన చేయమన్నారు కదా అని అడగక్కర్లే. ఎందుకు అని అంటారా? కుదరని వాళ్ళకి అవసరం లేదు, కేవలం పారాయణమే చేయండి. అంటే పారాయణం అంటే చదువుకోవడమే. ఇది నేను నా వ్యక్తిగత జీవితంలో చేసి నేను చాలా చాలా మంచి ఫలితాలు అయితే పొందాను. కాబట్టి ఇది పది మందికి ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో చెప్తున్నాను. ఇది కష్టపడే వ్రతం కాదు, కానీ మాంసాహారాలు ఇటువంటివి తినకుండా ఉండడం మీకు కొంచెం కష్టం అనుకుంటే అదొకటే కష్టం తప్ప ఎటువంటి పూజ చేయక్కర్లేదు, దీపారాధన చేయక్కర్లేదు. కేవలం శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారి యొక్క వెయ్యి నామాల్ని అలా చదువుకుంటూ ఉండడమే. రోజుకి ఒకసారి ఖచ్చితంగా చదవాలి. ఏమండి మేము ఇళ్లల్లో ఉంటాం, గృహిణుల్లో ఉన్నాం కాబట్టి మాకు కుదురుతుంది అని అంటే, నేను చెప్పేది బాగా గుర్తుపెట్టుకోండి, కుదురుతుందంటే ఉదయం చదవండి, సాయంత్రం ఒకసారి చదవండి, రెండు సార్లు చదవండి. అలా కుదరదు అంటే ఒకసారి సరిపోతుంది. మరీ మరీ చెప్తున్నా, ఒకసారి సరిపోతుంది. రెండు సార్లు చేస్తామంటే కొంతమంది ఇంకా భక్తి శ్రద్ధలతో, నాకు ఎంతో మంది తెలుసు, నేను ఎంతో మంది చూశాను, విపరీతమైన భక్తితో సాయంత్రం ఒక అరగంట కూర్చుంటే ఏమైంది చదువుకుందాం అని ఆలోచించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి చెప్తున్నాను, ఖచ్చితంగా వారైతే రెండు సార్లు చేసుకోవచ్చు. చాలా చాలా మంచి జరుగుతుంది. మీ కోరిక ఏదైతే ఉందో అది మనసులో అమ్మవారిని ధ్యానించి సంకల్పం చెప్పుకుని, ధ్యాన శ్లోకం దీంట్లోనే ఉంటుంది, చెప్పుకుని శుభ్రంగా వెయ్యి నామాలు చదువుకోండి. అంతకు మించి మీరు ప్రత్యేకంగా శుక్రవారం ఇంకా ఇలా చేయండి అని ఏం లేవు. నలభై ఒక్క రోజులు పూర్తి చేయండి. మీరు తొందరలో మంచి శుభవార్త అయితే వింటారు, ఆచరిస్తారని భావిస్తున్నాను. పది మందికి పంపించండి. ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో వాళ్ళకి పంపండి. వారందరూ కూడా ఈ యొక్క వీడియో చూసి ఆచరించి పది మందికి ఉపయోగపడితే అంతకు మంచి సంతోషం నాకు లేదు. జై శ్రీమన్నారాయణ. మీ srivaridasudu.